విశాఖ పోలీసులకు ఓ ప్రముఖ కంపెనీ నుండి ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలు సామాజిక బాధ్యతగా లభించాయి. విశాఖ నగరంలోని ఆర్కే బీచ్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Arcelor Mittal Nippon Steel India Limited సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రఘునాథ్ జిల్లా కలెక్టర్ కు ఇరవై ఐదు ద్విచక్ర పోలీసు వాహనాల తాళాలను అందించారు. కార్యక్రమంలో విశాఖ పోలీస్ కమిషనర్ బాగ్చి పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ జెండా ఊపి వాహనాలను ప్రారంభించారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద విశాఖ పోలీసులకు సహాయ సహకారాలు అందిస్తున్న సంస్థలకు కృతజ్ఞతలు తెలిపారు.
చేయడం. ఈ టూ వీలర్స్ కూడా మేము అడగలేదు. ఆ Arcelor Mittal and Nippon Steels Private Limited స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మా వైజాగ్ సిటీ ఇక్కడ బెస్ట్ పోలీసింగ్ ఉండాలి, విజిబుల్ పోలీసింగ్ ఇంకా పెంచాలి, అందుకే మేము ఇంకా ఇరవై ఐదు టూ వీలర్స్ మీకు ఇస్తామని చెప్తే ఈరోజు అదే లాంచింగ్ చేయడం జరుగుతుంది. అందులో పన్నెండు జోన్ వన్, పన్నెండు జోన్ టూ లా అండ్ ఆర్డర్కి ఒకటి.
Mumbai, because those cities are choking with traffic. We have to give an atmosphere which is very, very accessible, and uh, from any part of the city to any other part of the city, they should be comfortably move, uh, able to comfortably move, and to bring the fatalities to zero. ఉన్న ఆ, ప్రమాదాలు తగ్గించుకోవడం, అదేవిధంగా ఎటువంటి ప్రాణ నష్టాలు లేకుండా మనము ముందుకు వెళ్ళాలంటే దాన్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేసి రెస్పాన్సిబుల్ డ్రైవర్.
ఎంతో సహకారంగా.